మూడ్ స్వింగ్స్ అన్నవి ఆడవాళ్ళకే కాదంటండి, మగవాళ్ళకు కూడా ఉంటాయంట. మీలో ఎంతమందికి తెలుసు? బట్ మన ఆడవాళ్ళకి మాత్రం కొంచెం ఎక్కువ ఉంటాయేమో కదా. ఎప్పుడు హ్యాపీగా ఉంటామో, ఎప్పుడు డల్ అయిపోతామో, ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు విసుగు వస్తుందో తెలియదు కదా. ప్రజెంట్ నా పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. ఎందుకో తెలియని విసుగు, అలసట, చిరాకు అన్నీ వచ్చి పడిపోయాయి. పాపం మా వాళ్ళు ఇలాంటప్పుడు నన్ను అర్థం చేసుకుని కామ్గా ఉంటారనమాట. నేనేం చేసినా, ఏమన్నా, ఏం పెట్టినా కూడా ఏమనరు. అలా రాత్రి నుంచి నాకెందుకో తెలియని అలా విసుగు, చిరాకు అనిపించేస్తుంది. రాత్రి మా వారితో అంటూ ఉన్నానన్నమాట, నాకు ఒక్క పది రోజులు బ్రేక్ తీసుకుని నేను ఒక్కదాన్ని ఎక్కడికన్నా వెళ్ళిపోవాలని ఉంది అని చెప్పి. మా పిల్లలు ఒక పక్క, మా వారు ఒక పక్క, నువ్వు లేకుండా ఎట్లా, నీకు కావాలంటే ఇంట్లోనే బ్రేక్ తీసుకో, పది రోజుల పాటు నీకేం కావాలో అవన్నీ మేము తెచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతామని చెప్పి అంటూ ఉన్నారనమాట. ఏంటో అనుకుంటాం కానీ అలా వెళ్ళగలమా? ఇలా మూడ్ స్వింగ్స్లో కోపం, చిరాకున్నప్పుడు మీరేం చేస్తారు? నేనైతే అయితే ఫుల్గా నిద్రపోతాను, లేదంటే నాకు నచ్చిన డిష్ చేసుకుని పాటలు పెట్టుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటాను. ఇదిగోండి ఇలా.
హలో అండి, కీప్ స్మైలింగ్. నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
అదండి సంగతి. ఎందుకో తెలియని విసుగు, చిరాకు వచ్చేసింది. జనరల్గా అప్పుడప్పుడు కూడా వస్తూ ఉంటుందండి, బట్ నన్ను నేను పుష్ చేసుకుని ముందుకెళ్ళిపోతానమాట. ఎందుకంటే అలా వర్రీగా ఉండి ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం అసలు నాకు నచ్చని పని, పైగా నా క్యారెక్టర్ కూడా సూట్ అవని పని అనిపిస్తుంది. బట్ ఎందుకో ఈసారి మాత్రం అలా నాకే తెలియని డల్నెస్ అన్నది నన్ను ఆవహించేసింది. అలా అయినా దాని నుంచి బయటకు రావాలంటే నచ్చిన పని చేస్తూ ఉండాలి కదా. ఆ నచ్చిన పనిలో వీడియో ఎడిటింగ్ చేసి దాన్ని షేర్ చేసి దానికి వచ్చే ఫీడ్బ్యాక్ అంటే మీ కమెంట్లను చూసి హ్యాపీగా ఫీల్ అవటం కూడా ఒకటనమాట. అందుకనే ఎంత విసుగు చిరాకుగా ఉన్నా కూడా వీడియోనైతే ఇప్పుడు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి షేర్ చేద్దామని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. బహుశా ఈ వీడియో చూశాక మా వారు ఏమనుకుంటారో ఏంటో, రాత్రి నుంచి ఏమో చిరాకుగా, నీరసంగా, అలసటగా ఉందంది, మేమందరం వెళ్ళిపోగా నేనేమో వీడియో ఎడిట్ చేసుకుని పెట్టుకుంది రెస్ట్ తీసుకోకుండా అనుకుని. బట్ ఏంటో చెప్పాను కదా, నాకు ఇలా వీడియోని ఎడిట్ చేసి పెట్టడం కూడా ఒక రకమైన రిలాక్సేషన్ అనమాట. సో అందుకని చెప్పి ఈ పనిని అయితే చేసేసాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానో మీకైతే అర్థమైపోయింది కదా. Fridge లోపల క్లీనింగ్ అండి. అంటే మరీ ఓ డర్టీగా అయిపోదు కానీ బట్ కొంచెం అవి ఇవి పడుతూ ఉంటాయి కదా. సో పాల ప్యాకెట్ తీస్తే లోపల కొంచెం అంత నాకు కొద్దిగా డస్ట్గా అనిపించింది. సరే ముందు ఈ క్లీనింగ్ చేసేద్దామని స్టార్ట్ చేశాను. మధ్యాహ్నం ఫుల్గా నాపేసి లేచి టీ పెట్టుకుందామని పాల ప్యాకెట్ కోసం Fridge ఓపెన్ చేశాక అలా అనిపించింది అనమాట. సో అనిపించిందే తరువుగా వెంటనే క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. ఎక్కువ టైం ఏం పట్టదు కదండి, పైగా ఎక్కువ డీప్ క్లీన్ అవసరం లేదు కాబట్టి చకచకా చేసేద్దాంలే అని చెప్పి మొదలెట్టాను. దట్టు ఏంటంటే స్నాక్స్ ప్రిపరేషన్ పని లేదనమాట. సో ఆ హాఫ్ అన్ అవర్ నాకు ఉంది కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఈ క్లీనింగ్ అయిపోతుందని స్టార్ట్ చేశాను.
ఫ్రిడ్జ్‌నైతే మేము చాలా అంటే చాలా మినిమల్‌గా వాడతామండి. సో, దానికి తగ్గట్టుగానే చాలా చిన్నదే కొనుక్కున్నాం అనమాట. అంతకుముందు సింగిల్ డోర్‌ది చిన్నదుండేది. మా పెళ్ళికి మా వారి ఫ్రెండ్స్ గిఫ్ట్‌గా ఇచ్చారు. సో, దాన్ని ఎక్కడ ఆహ్, ఇచ్చేయడం అంటే I mean పారేయడం, ట్రాష్ చేయడం ఇష్టం లేక మా అత్తయ్య వాళ్ళకి పంపించాం అనమాట. అంటే అది కొంచెం చిన్నదయిపోయింది, సరే సరిపోవట్లేదని చెప్పి, చిన్నదయిపోయింది కదా! నెక్స్ట్ కొనేది ఓ పెద్దది కొనేద్దామని కాకుండా ఇది కూడా మినిమల్‌గా చిన్నదే తీసుకున్నాము. ఎందుకంటే ఉన్నది కొద్దీ మనం దాన్ని ఏదో ఒకటి ఫిల్ చేసేయాలని దానిలో అవసరం లేకపోయినా కూడా అన్నీ అలా డంప్ చేసేస్తూ ఉంటాము. అంటే నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఎందుకు మన అవసరానికి ఎంతో, దట్టు మా ప్లేస్ కూడా ఇంట్లో ప్లేస్ కూడా చిన్నది కదా, దానికి తగ్గట్టుగా ఈ చిన్న ఫ్రిడ్జే తీసుకున్నాం. సో దానికి తగ్గట్టుగా లోపల స్టఫ్ కూడా చూసారు కదా, చాలా అంటే చాలా మినిమల్గా ఉంటుంది. ఈవెన్ మేము ఐస్ క్యూబ్స్ కూడా పెట్టాం, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టాం, ఫ్రూట్స్ కూడా పెట్టను. ఫ్రూట్స్ ఏంటంటే ఏమన్నా గ్రేప్స్, స్ట్రాబెర్రీస్ ఇలాంటివి పాడైపోతాయి అనుకుంటే పెడతాను తప్ప రిమైనింగ్ ఏవి కూడా ఫ్రిడ్జ్లోకి వెళ్ళవు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తింటే మంచిది కాదు అని నా ఉద్దేశం కాదు కానీ, బట్ మా లైఫ్ స్టైల్ మాత్రం అది కాదనమాట. దాన్ని న్యాచురల్గా రూమ్ టెంపరేచర్లో తినడానికే ఇష్టపడతాము, తాగడానికి కూడా, ఈవెన్ జ్యూసెస్ కూడా. ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారంటే అప్పుడు వాళ్ళకి కావాల్సినట్టుగా ఐస్ క్యూబ్స్ వేయటం, లేదంటే చిల్గా సర్వ్ చేయటం అలా చేస్తూ ఉంటాం. కానీ మేము మాత్రం మ్యాక్సిమం రూమ్ టెంపరేచర్గానే ఫుడ్ అయితే తీసుకుంటాము. ఫ్రీజర్ సెక్షన్లో ఏంటంటే ఇంకా ఐస్ క్యూబ్స్ అవేమీ ఉండవు, జస్ట్ మీగడ పెడతానమాట. మీగడ, కొబ్బరి ముక్కలు, అలాగే ఉసిరికాయ ముక్కలు, గ్రీన్ పీస్ అవి ఒలిచినవి ఉంటే అవి పెడతాను, లేదంటే కార్న్ ఒలిచేసి అవి పెట్టుకుంటాను అంతవరకు. ఇంక ఈ మసాలాలు కూడా అసలు ఇక్కడ అవసరం ఉండదు, బట్ అందరూ దీన్ని ఇలా వాడుతున్నారు కదా అని నేను కూడా అలా వాడేస్తూ ఉన్నాను అనమాట. ఇవి బయట పెట్టినా కూడా ఉంటాయి. సరే ఇంకా మరీ ఖాళీగా ఏం వదిలేస్తామని ఉన్న వాటిని అలా పెట్టేశాను. ఈవెన్ మసాలాలు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. కొన్నవి చాలా అంటే చాలా తక్కువ అనమాట. సాంబార్కైనా రసంకైనా ఇంట్లోనే చేస్తాను. ఆ సాంబార్ పౌడర్ ఏంటంటే దేనికో ఫ్రీ వచ్చింది, ఇంకా అలా ఉంచేసాను. సరే ఎప్పుడన్నా గెస్ట్లు వచ్చినప్పుడు అలా కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా అప్పుడు వేయొచ్చులే అని. మేము రెగ్యులర్గా చేస్తే మాత్రం ఇంట్లో చేసిన మసాలానే వేసేస్తాను. సో ఇంకా బయట ఉంచితే పాడైపోద్దేమో అన్నట్టుగా ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్ యూజ్ కాదు ఈ మసాలాలన్నీ, చాలా అకేషనల్గా వాడతాను. ఉన్న చాట్ మసాలా కానీ, ఇంకా చూసారు కదా పావు బాజీ మసాలా ఇవన్నీ. సో అకేషనల్గా వాడతాం కాబట్టి పాడైపోతాయేమో అన్నట్టు ఇంకా అలా పెట్టాను. చాలామంది అయితే సీజన్లో దొరికేవి మళ్ళీ అన్ సీజన్లో తినడానికి ఉండాలని చెప్పి ఫ్రీజ్ చేసి పెట్టేసుకుంటారు. మ్యాంగో పల్ప్ అని, మామిడికాయ ముక్కలని, ఇంకా ఏవేవో రకరకాలు. బట్ మాకైతే అవి నచ్చదు ఎందుకో. ఎందుకంటే ఏ సీజన్లో తినాల్సినవి ఆ సీజన్లో తింటేనే మనం హెల్తీగా ఉంటాము, వేరే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయని మా అభిప్రాయం అనమాట. ఇప్పుడున్న ఈ హైబ్రిడ్ లోకంలో మనకు అసలు అన్ సీజన్లో కూడా అన్నీ దొరికేస్తూ ఉన్నాయిలేండి, ఫ్రీజ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా.
నేను ఎప్పుడన్నా అంటూ ఉంటానన్నమాట, రసాలు వచ్చినప్పుడు ఒకసారి ఇలా మనం కూడా ఫ్రీజ్ చేసి పెట్టుకుందామా అని. మా వారు అస్సలంటే అస్సలు ఏకీభవించని విషయం అది. ఏం అవసరం లేదు, నువ్వెంత తినాలనుకున్నా ఈ సీజన్లో తినేసేయి అంతే తప్ప ఇప్పుడు స్టోర్ చేసుకుని రైనీలో తింటాను, వింటర్లో తింటాను అలా ఎందుకు అక్కర్లేదు, ఎప్పుడు తినాల్సింది అప్పుడే తినాలని. నేను కూడా దాంతోనే ఏకీభవిస్తాను ఆ విషయంతోనే. సో అందుకనే పర్సనల్గా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట అవన్నీ పెట్టుకోవడం. సో అందుకని మా ఫ్రీజర్ సెక్షన్ చూసారు కదా, చాలా ఖాళీగా ఉంటుంది. ఉన్న ప్లేస్కి తగ్గట్టుగా కొన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లు అయితే బీరువాలే అయిపోయాయి. ఇలా రెండు డోర్లు తీసే ఫ్రిడ్జ్లే కదా, ఎక్కడ చూసినా అవే ఉన్నాయన్నమాట. అంటే మన అవసరాలు కూడా అలా అయిపోతున్నాయిలేండి. ఈ బిజీ లోకంలో ఏంటంటే కొన్ని అలా ఫ్రీజ్ చేసి పెట్టేసుకుంటే ఇన్స్టెంట్ ఫుడ్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. బయట కొనుక్కొచ్చుకునే కన్నా కొన్ని ఇలా రెడీ టు కుక్ లాగా ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే ఈజీగా కుక్ చేసుకోవచ్చు అని చెప్పి వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇలా కొంతమంది బిజీ పీపుల్ కానీ అలా పెట్టుకుంటున్నారు. ఓకేలేండి, బయట కొనుక్కుని అది హైజెంటీ ఉందో లేదో ఎలా కుక్ చేశారో తెలియకుండా తెలిసే కన్నా I mean తినే కన్నా మన ఇంట్లో మన చేత్తో ప్రిపేర్ చేసుకుని అలా ప్రిజర్వ్ చేసుకుని తింటే కొంతలో కొంత బెటర్ అనుకోవాలి. బట్ ఏది ఏమైనా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని తిన్నదానికి ప్రిజర్వ్ చేసుకుని ప్రిపేర్ చేసుకున్న దానికి టేస్ట్లో చాలా తేడా ఉంటుంది. అలాగే దాని నుంచి వచ్చే పోషకాల పరంగా కూడా. సో ఎవరిష్టం వాళ్ళదిలేండి, ఎవరి కన్వీనియంట్ వాళ్ళది. దీనిలో ఒకళ్ళనొకళ్ళు అనుకోవడానికి ఇలా కూడా లేదు. నా కన్వీనియంట్ నా మా అభిప్రాయాలు ఇలా ఉన్నాయి కాబట్టి మా Fridge ఇలా ఉందన్నమాట. అయితే పాత రోజుల్లో కూడా మన అమ్మలు అమ్మమ్మలు వీళ్ళందరూ ప్రిజర్వ్ చేసేవాళ్ళు మామిడికాయ ముక్కలు ఇలాంటివి. వాటిని ఏంటంటే న్యాచురల్గా అనమాట ఉప్పు పసుపు వేసేసి ఊరపెట్టి వాటిని బాగా ఎండపెట్టేసి జాడీలో పెట్టేసి ఉంచేవాళ్ళు. అవి సంవత్సరం అయినా పాడయ్యేవి కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చి ఈ కెమికల్స్తో పండిన పంట వల్ల అలా చేసి పెడితే అవి నిలవ ఉండట్లేదు కాబట్టి ఫ్రీజర్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉన్నారు చాలామంది. చింతపండని ఇవని ఈవెన్ బెల్లం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అసలు ఉన్న గ్రాసరీస్లో సగం బయట ఉంటే సగం ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో ఉన్నాయనిపిస్తుంది. అది ఏంటో మరి నేనైతే కొన్ని కొన్ని డైజెస్ట్ చేసుకోలేను. అవసరమైన వరకు తెచ్చుకుంటే సరిపోతుంది కదా. ఓ ముందే తెచ్చుకుని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అలా పెట్టే కన్నా అంటే ఓకే, మనం ఇంటి నుండి తెచ్చుకునేవి ఏంటంటే కొంచెం ప్రీషియస్ కాబట్టి ఎప్పుడో అకేషనల్గా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం, అవి పాడైపోతాయేమో అన్న ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారు. రవ్వలు పప్పులు సంథింగ్ ఇలాంటివి. మనకి రెగ్యులర్గా దొరికే ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బల్క్గా తెచ్చేసి వాటిని ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకో ఎందుకంటే అవి అసలు ఎలా ప్రిపేర్ అయ్యొస్తాయో వాటి మనకి ఆ ఫ్రీజర్లో అవి ఎన్నాళ్ళు ఉండి మన దగ్గరకు వస్తున్నాయో తెలియదు. వాటిని మళ్ళీ మనం తెచ్చుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెలల తరబడి వాడుకునే కన్నా ఎప్పటికప్పుడు తెచ్చుకుని వాడుకుంటే బెటర్ కదా, వన్ మంత్కి ఒకసారి. చూసే వాళ్ళలో చాలామంది అనుకుంటూ ఉన్నారు, నాకు అనిపిస్తూ ఉందిలేండి, నీకెందుకు మా ఇష్టం మాదని. ఓకేలేండి, నిజంగానే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళవి. జస్ట్ నా ఒపీనియన్ షేర్ చేస్తున్నాను అంతే.
చూసారు కదా, కింద Fridge కూడా చాలా మినిమల్గానే ఉంటుందిలేండి. పచ్చళ్ళు అవి కూడా చాలా తక్కువ తింటాం మేము. ఉన్నాయి కూడా మ్యాక్సిమం బయటే ఉంటాయి. ఏమన్నా ఇన్స్టెంట్గా పెట్టిన పికిల్స్ పాడైపోతాయి అనుకుంటే అవి ఫ్రిడ్జ్లోకి వెళ్తాయి. సో ఇంకా పాలు, కొంచెం మిగిలిపోయిన పెరుగు, కూరగాయలు ఇవి మాత్రం ఉంటాయి కంపల్సరీ. పిండిలు రుబ్బితే ఆ పిండిలు అనమాట. ఇవాళ అయితే అవి కూడా లేవు, నైట్ గ్రైండ్ చేయాలి. పప్పులు అయితే పోసించాను. ఇంతకీ మీరు ఫ్రిడ్జ్ని ఫ్రిడ్జ్లా వాడుతున్నారా, బీరువాలా వాడుతున్నారా? <laughs> జోక్లేండి జస్ట్. కాకపోతే ఏంటంటే వీలైనంత వరకు ఫ్రెష్గా చేసుకుని తినడానికి చూడండి. యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనకి కొంచెం ఇది ఉంటుంది కదా, టైం ఉంటుంది కదా మన వాళ్ళకి ఫ్రెష్గా చేసి పెట్టేంత. వర్కింగ్ ఉమెన్ వీళ్ళు అనుకోండి టైంకి వెళ్ళిపోవాలి, మళ్ళీ వాళ్ళు వచ్చి ప్రిపేర్ చేసుకునే టైం ఉండదు కాబట్టి వాళ్ళు అలా ముందే రెడీ చేసుకుని ప్రిజర్వ్ చేసుకుని అలా రెడీ టు కుక్ అన్నట్టు స్టోర్ చేసుకుంటారు. బట్ మనకేంటి కొంచెం టైం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా మన వాళ్ళకి చక్కగా ఫ్రెష్గా చేసి పెట్టామనుకోండి, మనకు కూడా యాజ్ ఏ హోమ్ మేకర్గా ఉన్నందుకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. మన వాళ్ళకి చక్కగా హెల్తీగా ఫ్రెష్గా చేసి పెట్టగలుగుతున్నాం. మనం తీసుకున్న చాయిస్ కదా మనం హోమ్ మేకర్గా ఉండాలని. అఫ్కోర్స్ కొంతమందికి బై చాయిస్ అయింది, కొంతమందికి తప్పక కూడా ఉండొచ్చు. బట్ ఏదేమైనా ఉన్నప్పుడు యాజ్ ఏ హోమ్ మేకర్గా ఉన్నప్పుడు మన వంతు మన వాళ్ళకి ఎంత బెస్ట్ ఇవ్వగలమో అంత బెస్ట్ ఇస్తే చాలా బాగుంటుందని నా ఫీలింగు. సో అలా Fridge క్లీనింగ్ అయిపోయింది. తర్వాత ఇల్లు క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. తర్వాత నా క్లీనింగ్ అంటే జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నానులేండి. నిద్ర లేచాక కొంచెం డల్గా ఉంటుంది కదా, కొంచెం ఈవినింగ్ అలా ఫేస్ వాష్ చేసుకుని కొంచెం ఫ్రెష్ అయితే మనకి బాగా అనిపిస్తుంది ముందు, బయట చూసే వాళ్ళకి కాదు. ఎందుకంటే మనకి మనం ఆ ప్రజెంటబుల్గా ఉన్నాం అనుకోండి, ఆ కాన్ఫిడెన్స్ చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి అది ఎప్పుడైనా కానీ కొంచెం ఆ ప్రజెంటబుల్గా ఉండేలాగా చూసుకుంటే బాగుంటుంది. ఇంకా నెమ్మదిగా ఒక్కొక్క వర్క్ చేసుకుంటూ ఉన్నాను. స్నాక్స్ ప్రిపరేషన్ లేదు కాబట్టి మొక్కలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే అక్కడ చూసారా, ఇంతకుముందు మీతో షేర్ చేశాను కదా, కాశీరత్నం పూల మొక్క వచ్చింది, చక్కగా పువ్వులు పూస్తుందని. అదైతే దాని లైఫ్ అయిపోయినట్టుందండి, చనిపోయింది. అయితే దాని నుంచి పడిన విత్తనాల వల్ల మళ్ళీ కొత్త మొక్కలు వస్తూ ఉన్నాయన్నమాట. సో క్రీపర్స్కి చాలా తక్కువ ఉంటుంది లైఫ్ టైం, అంటే కొన్ని క్రీపర్స్కి ఎస్పెషల్లీ ఫ్లవరింగ్లో. సో అట్లా కాశీరత్నం పూల మొక్కకి చాలా తక్కువ టైమే ఉన్నట్టుంది. సో అదైతే ఇదైపోయింది, చక్కగా మళ్ళీ కొత్త మొక్కలు వస్తున్నాయి. సో అదనమాట, పాతవి పోతూ ఉంటాయి, కొత్త వస్తూ ఉంటాయి. మనం ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉండాలి, అంతే జీవితం కదా. శంకుపూలకైతే సరైన క్రీపర్గా లేదనమాట. అంటే అది కొంచెం క్రీప్ అవ్వటానికి దానికి కావాల్సిన ప్లేస్ అది లేదనిపిస్తుంది. దాన్ని కొంచెం సెట్ చేయాలి. కొద్దిగా తా అది తాడు అది ఏదన్నా కడితే దానికి సపోర్ట్గా బాగా అల్లుకుంటుంది. ఇంకా వర్షాలు కొంచెం అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి కాబట్టి మొక్కలు కొద్దిగా ఇంకా హెల్దీగా పెరుగుతూ ఉంటాయి ఎంత ఎండలున్నా కూడా.
ఈలోగా మనమైతే వాటికి కావాల్సిన ఫెసిలిటీస్ అంటే క్రీపర్స్ అయితే కనుక ఏదన్నా తాడు కట్టి కొంచెం వాటికి చక్కగా క్రీప్ అయ్యేలాగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం, ఇవన్నీ పెట్టుకుంటే మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. ఇంకా చెప్పాను కదా స్నాక్స్ ప్రిపరేషన్ అయితే ఏం లేదు, ఓన్లీ ఫ్రూట్స్ అనమాట. మధ్యాహ్నం పనస్తొనలు తీసుకొచ్చాను. అవి చూసారా ఎంత సన్నగా ఉన్నాయంటే, అవి రోడ్డు మీద అమ్ముతున్నారు. సరే అని చెప్పి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి చూస్తే చాలా చిన్నగా ఉన్నాయి. ఇంకా నాకేమో మొహమాటం, వెళ్ళాక మళ్ళీ తిరిగి ఏం వస్తాము అడిగి బాగోదు కదా అని.
ఏ వన్ లేదు లేదు, సేమే ఉన్నట్టుంది.
ఇంకా అతను ఇచ్చింది ఏదో ఒకటి తీసుకుని వచ్చేసాను. ఏది చూసినా సన్నగా ఉన్నాయన్నమాట.
ఎగ్జాక్టే ఉంది.
ఇంకా సర్లే ఒలిచినా కూడా సన్నగానే ఉన్నాయి, ఇంకా లాభం లేదులే అని చెప్పి ఇంకా ఒలిచింది ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చేసాను అనమాట.
ఓపెన్ చేయి. ఏది నీ చూపించు.
అలా మొహమాటం ఉంటుంది నాకేంటో, దట్టు అది అమ్మే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది. కొంచెం ముసలోళ్ళు అనుకోండి ఇంకా ఎక్కువ జాలొచ్చేసినట్టు ఉంటుంది, వాళ్ళు ఏది ఇస్తే అదే తీసుకుని వచ్చేయాలి అనిపిస్తుంది.
ఆ, నేను అదే అన్నా, బాగున్నాయి.
అలా సన్నగా ఉన్న పనస్తొనలు తీసుకొచ్చి ఇంకా అవి గ్రేప్స్ తినేసాం. పిల్లలైతే ఈపీ చేసుకుని తినేసారులేండి. సో ఇంకా చెప్పాను కదా అప్పుడప్పుడు అలా బ్రేక్ తీసుకోవాలి అన్నట్టు.
ఆ, దానికి కరెక్ట్గా ఫిట్టెడ్ వచ్చింది.
సో ఇంకా కొంచెం వాళ్ళు అది ఇష్టపడతారులే అని చెప్పి అది చేసుకుని తినేశారు.
క్లాత్ కూడా మంచి బాగుంది. కింద ప్లాజో మంచి క్లాత్ ఇచ్చాడు.
ఇంక ఈలోగా మాకు అమెజాన్ నుంచి డెలివరీ అయితే అయింది. ఉగాది వస్తుంది కదా, సో షాపింగ్ అనమాట. ఈసారి కూడా ఆన్లైన్లోనే తీసేసుకున్నాము. అయితే వోచర్స్ అవి ఉన్నాయిలేండి మా వారికి ఆఫీస్లో ఇచ్చినవి. సో అందుకని చెప్పి ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం అనమాట.
సింగిలే కానీ థిక్గా ఉంది, లైనింగ్ లేదు.
అయితే ఇది మా పెద్ద పాప ఇలా కొంచెం చుడిదార్లా కావాలంది.
ఏది వేసుకుని చూస్తావా?
దట్టు ఉగాది కొంచెం మనకు ఆ ట్రెడిషనల్ ఫీల్ ఉండాలి కదా, ఎలా వస్తుందో అనుకున్నాను కానీ బాగుంది.
బాగుంది. నేను ఇది ప్యాంటు ఇంత ఇవ్వడేమో గేరా, చిన్నగా ఇస్తాడేమో అనుకున్నా.
చక్కగా టాప్ కూడా కొంచెం థిక్గా ఉంది, లైనింగ్ లేదు కానీ బట్ థిక్గా ఉంది. అలాగే ఈ ప్యాంట్ కూడా ఫ్లేర్ అది బాగుంది, మంచి ఫ్లోయీగా ఉందన్నమాట.
ఉమ్, ఏది వేసుకుని చూద్దాం.
లుక్ బాగుంటుంది కదా మనకి ఇలా ఈ పలాజోస్కి వాటికి ఫ్లోయీగా ఉంటే. మా చిన్న పాప ఏమో జీన్స్ కొంచెం షార్ట్ కుర్తీలా తీసుకుంది. సో తనకి కొంచెం ట్రెడిషనల్ వేర్ తక్కువే ఉంటాయి, సో కొద్దిగా ఇంకా ఆ టచ్లో తీసుకుందనమాట. కంప్లీట్గా ట్రెడిషనల్ వేర్ ఏమో తను వేయడానికి ఇష్టపడదు చూడిదార్లు అవి. సో ఇంకా జీన్స్ తీసుకుని ఇంకా అలా ఒక టాప్ అయితే తీసుకుంది. నాదైతే ఇంకా రాలేదులేండి, నాది వచ్చాక మీతో షేర్ చేస్తాను. జస్ట్ వన్ డే డెలివరీ అనమాట. ముందు రోజు బుక్ చేసాం, నెక్స్ట్ డేకి వచ్చేసింది.
వావ్, సూపర్.
నాదైతే టూ డేస్ తీసుకుంది.
కొంచెం లూజ్ ఉంది కానీ బట్ అయితే ఆ, కొంచెం వెనక్కి వెళ్ళు.
ఇంక ఇదిగోండి, నాకు ఎందుకో చాలా క్లాస్గా అనిపించింది, బాగుందనమాట. కలర్ అది కూడా డీసెంట్గా ఉంది.
చాలా బాగుంది.
సో ఇంకా తను ఇంకా రెడీ అవ్వలేదులే అని చెప్పి నేను ప్రాపర్గా క్యాప్చర్ చేయలేదు.
ఇంకా పైకి ఉండాలంటావా టాపు?
బట్ లుక్ వైజ్ అయితే మాకు బాగా అనిపించింది, సాటిస్ఫాక్షన్ ఉంది తీసుకున్నందుకు.
ప్యాంట్ కిందకు ఉండాలేమో ప్యాంటు. వెనక్కి తిరిగి ఒకసారి.
అప్పుడే కాలేజ్ నుంచి వచ్చింది. ఇంకా రాగానే ప్యాక్ ఉండేసరికి ఇంకా వెంటనే ఓపెన్ చేయాలనిపించేస్తుంది కదా. సో ఓపెన్ చేసింది, ఓపెన్ చేసిన వెంటనే వేసేసుకుంది కూడా.
నైస్. ట్రెడిషనల్.
సో ఇంకా ఇలాంటి విషయంలో పెద్ద చిన్న అని లేదు, ఎవరైనా అంతే ఎగ్జైట్మెంట్ అనమాట.
నువ్వు కూడా చుడిదార్ కావాలనుకున్నావు కాబట్టి
ఏదన్నా వచ్చింది వస్తువు అంటే ముందు దాన్ని ట్రైల్ వేసి చూసేయాలి. మా చిన్న పాపది కూడా బాగుంది, జీన్స్ అది ఫిట్టింగ్ అది చాలా బాగుంది.
ఇద్దరికి బాగున్నాయి. నాది ఎలా వచ్చిందో చూడాలి.
ఇంకా డిన్నర్ అదంతా అయిపోయాక కూరగాయలు అయితే సర్దుతున్నాను. అప్పటి వరకు టైం లేదు అసలు, పనులు ఏం పనులు కానీ అలా టైం వెళ్ళిపోతూనే ఉంది, చేసిన కొద్దీ పనులు వస్తూనే ఉన్నాయి.
ఇంకా లంచ్ సారీ డిన్నర్ అయిపోయాక అనమాట. డిన్నర్కి స్పెషల్గా ఏం లేదులేండి, ములక్కాడ కర్రీ చేశాను, ఇంకా అందుకే ఏం క్యాప్చర్ చేయలేదు. అయితే కూరగాయలు కూడా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు, కొన్ని పెట్టకూడదు, ఇలా రకరకాల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కదా. మీరు అవన్నీ ఫాలో అవుతారా? నేనైతే నా ఫ్లెక్సిబిలిటీని బట్టి ఫాలో అవుతాను. ఈవెన్ టమాటోస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు, బట్ బయట పెడితే పాడైపోతాయి కదా. ఒక్కోసారి తక్కువ తెచ్చాను అనుకున్నప్పుడు బయటే ఉంచేస్తాను, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ సమ్మర్లో అయితే కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే ఉండాలి, లేదంటే పాడైపోతాయి. ఇంకా కొన్ని బంగాళదుంపలు, చిలకడ దుంపలు, అల్లం వెల్లుల్లి ఇలాంటివి మాత్రం బయటే ఉంచుతానమాట. అంటే మొన్నటి వరకు అల్లం కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టేదానిలేండి, బట్ పెట్టకూడదు అన్నారని చెప్పి సరే అల్లం బయట ఉన్నా ఏం పాడవదు కదా అని ఇవి మాత్రం బయట ఉంచుతున్నాను. రిమైనింగ్ అంతా ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. జనరల్గా మండే మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తాను. ఆ మండే రోజు కజిన్స్ రావటం వల్ల మార్కెట్కి వెళ్ళడానికి అవ్వలేదు. సో ఇంకా ట్యూస్డే మార్కెట్ కూడా మాకు నియర్ బైయే ఉంటుంది, అంటే మండే మార్కెట్కి పక్కనే ఉంటుంది. సో దగ్గరే కదా అని ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట కూరగాయలు అవి. ఇంకా అలా డిన్నర్ అయిపోయాక, క్లీనింగ్స్ అన్నీ అయిపోయాక కూరగాయలు అవి సర్దేసుకుని ప్రశాంతంగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా రిలాక్స్డ్గా పడుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. అంటే జస్ట్ ఇదేలేండి, వాటరే, డ్రై ఫ్రూట్స్ అవి సోక్ చేసుకుంటాను కదా అవన్నమాట. పిండి అది గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రశాంతంగా పడుకోవటమే. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.